హలో అందరికీ, నేను మిషన్ నేర్చుకుంటున్నానని చెప్పాను కదా. మొన్ననే బెడ్షీట్తో ఒక టాప్ అయితే స్టిచ్ చేశాను కదా. నేను ఆ టాప్ స్టిచ్ చేసిన తర్వాత మా అమ్మకి నా మీద నమ్మకం కలిగింది. మెటీరియల్ ఇచ్చి స్టిచ్ చేసుకోమని చెప్పారు. నా దగ్గర అయితే ఒక డ్రెస్ మెటీరియల్ ఉంది. ఇదైతే నాకు ఒకరు పెట్టారనమాట. నాకు నచ్చలేదని చెప్పి పక్కనే ఉంచేసాను. ఇప్పుడు దీని మీద అయితే నా దండయాత్ర మొదలు పెట్టాను. చూడాలి మరి ఎలా వస్తుందో, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలని చెప్పి మా అమ్మని అడుగుదామంటే మా అమ్మకైతే అసలు ఖాళీ లేదనమాట. సంక్రాంతి టైం కదా, స్టిచ్ చేయవలసిన ఫ్రాక్స్ అవి ఉన్నాయి. అలాగే బయట కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఇక మా అమ్మ అయితే నాకు ఇప్పుడు ఖాళీ లేదు కదా, ఇప్పుడు వద్దులే తర్వాత చెప్తాను, అప్పుడు స్టిచ్ చేద్దుగాని అని అన్నారు. కానీ నేనైతే పట్టువదలని విక్రమార్కుడిలాగా యూట్యూబ్లో చూసి అయితే కట్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. చూడాలి మరి ఇది ఎలా వస్తుందో. కుట్టడం అయితే కుట్టేశాను కానీ టాప్కి సైడ్ షేప్ సరిగ్గా రాలేదనమాట. అప్పుడు మళ్ళీ మా అమ్మ కట్ చేసి కుట్టమని చెప్పారు. మా అమ్మ చెప్పినట్టు స్టిచ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది. కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పోతుందేమో అని అనుకున్నాను. Straight cut pant cut top stitch చేశాను. ఇప్పుడు నేను దీన్ని వేసుకుంటే లుక్ ఎలా ఉందో చూసేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే అలా వచ్చింది. పర్లేదంటారా? బాగానే స్టిచ్ చేశానా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా రౌండ్ నెక్ పెట్టేసి 3/4 హ్యాండ్స్ అయితే పెట్టాను. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.